అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా దీపారాధన ఎలా చేయాలి అనే విషయము రెండవ భాగంగా చూస్తున్నాము. మొదటి భాగంలో కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఇప్పుడు రెండవ భాగంలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఆపకర్మ సమయాల్లో తప్పితే మిట్ట మధ్యాహ్న సమయాలలో ఎప్పుడూ దీపారాధన చేయడం శుభకరం కాదు. దేవాలయ దర్శనం చేసేటప్పుడు ఇటువంటి నియమము వర్తించదు. దీపారాధనకు వాడే తైలము దీప సమ్మెట నుండి పొంగి క్రిందకు కారరాదు. రెండు ఒత్తులు కలిపి దీపారాధన చేయరాదు. దీపారాధన చేసే సమయంలో అగ్గిపులతో కంటే ముందుగా కర్పూరం వెలిగించి లేదా అగరబత్తులు వెలిగించి తదుపరి దీపారాధన చేయడము ఉత్తమము. దీపారాధన చేసేటప్పుడు నీళ్లు కారుతున్నటువంటి తడి వస్త్రాలతో దీపారాధన చేయకూడదు. నీళ్లు కారుతున్నటువంటి వస్త్రాలతో దైవ దర్శనము, పూజలు, వ్రతములు, నోములు కూడా చేయరాదు అని శాస్త్రం చెబుతున్నది. దీపారాధన చేస్తున్న సమయంలో ఏ దైవాన్నైతే దీపారాధన చేస్తున్నామో ఆ దైవాన్ని మూడు సార్లు మనసులో నామస్మరణ చేసుకోవడం మంచి ఫలితము ఇస్తుంది. నవగ్రహాలకు దీపారాధన చేసే సమయంలో ఒత్తులను కాక ఆయా గ్రహాలకి ప్రీతికరమైనటువంటి వస్త్రములు కొద్దిగా తుంచి ఆ వస్త్రములతో ఒత్తిగా చేసి దీపారాధన చేస్తే ఫలితము అధికంగా దక్కుతుంది.